వచనాలను మనం ధ్యానం చేసుకుందాం. మొదటి 5 వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ ఉన్న వారందరూ తీయండి. ఎవరైనా ఒకళ్ళు 5 వచనాలు చదవండి.
అంతియొకయలోనున్న సంఘములో బర్నబా, నిగేరనబడిన సుమెయోను, కురేనీయుడైన లూకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను, సౌలు అను ప్రవక్తలను బోధకులను ఉండిరి. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను. అంతట వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. కాబట్టి వీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై సెలూకయకు వచ్చి అక్కడ నుండి ఓడ ఎక్కి కుప్రకు వెళ్ళిరి. వారు సలమీలో ఉండగా యూదుల సమాజ మందిరములలో దేవుని వాక్యము ప్రచురించుచుండిరి. యెహోవా వారికి
యోహాను వారికి ఉపచారము చేయువాడై.
ఉపచారము చేయువారై ఉండెను.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ 12వ అధ్యాయంలో మరి పేతురు బంధించడం, విడుదల పొందటం, అంతియోకలో సువార్తను ప్రకటించటం, అక్కడ సంఘం ఏర్పాటు అవటం మనం చూసాం. మరి 13వ అధ్యాయంలో దాన్ని కొనసాగింపు ఏం జరుగుతుందంటే, అంతియోకయలో ఉన్న సంఘములో, అంటే అక్కడ సంఘం బలపడింది. ఆ సంఘములో జరుగుతున్న కార్యాలను మనం ఇదేనో ధ్యానం చేసుకుందాం. ఏం జరుగుతుంది అంతియోకయలో ఉన్న సంఘములో? ఆ బర్నబా, నిగేర్ అనబడిన సుమెయోను, కురేనుడైన లూకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేసు, సౌలు అను ప్రవక్తలను బోధకులను ఉన్నారు. అంటే అక్కడ ఒక 5గురు ఆ సంఘములో ప్రాముఖ్యమైన వ్యక్తులు, ప్రవక్తలు ఉన్నారు, బోధకులు ఉన్నారు. అంటే సంఘం అనగా అందరూ ఉండాలి, సంఘమంతా పనిచేయాలి, సంఘమంతా పనిచేయాలి. యేసుక్రీస్తు సంఘానికి శిరస్సుగా ఉంటాడు. మనందరం సంఘ బిడ్డలుగా ఆ శిరస్సులో ఆ శరీరంలో అవయవాలుగా ఉంటాం. అన్నీ పనిచేయాలి, అన్నీ పనిచేయాలి. ఎవరి ద్వారా అంటే శిరస్సు ద్వారా. సో అలాగే అంతియోకయ సంఘంలో 5గురు చాలా ప్రాముఖ్యమైన వారుగా ఇక్కడ మనకు కనబడుతున్నారు. ఎవరంటే సౌలు, బర్నబా, సుమెయోను, లూకియా, తర్వాత మనయేసు.
మన యేసు. ఈ సుమెయోను అనే ఆయన్ని మామూలుగా అనుకుంటారు, అది నిజమని మనం అనలేం, కానీ కొంతమంది అభిప్రాయం అది. సుమెయోను ఎవరు అంటే యేసుక్రీస్తు వారు కల్వరికి ఆ సిలువుని మోసుకుంటూ వెళ్తున్నాడు కదా, ఆ గొల్గొతాకి మోసుకుంటూ వెళ్ళిపోయేటప్పుడు ఒక ఆయన్ని బలవంతంగా లాగి ఈ సిలువ మొయ్యి అని అంటారు కదా, అతనని అనుకుంటారు, అతనేమో అని అనుకుంటారు, అతను ఉండవచ్చు, అతడు అయి ఉండవచ్చు అనే ఒక ఆలోచన. రెండు, లూకియా. ఈ లూకియా ఎవరంటే అంతియోకయలో ఉన్న ఆ సంఘములో మొట్టమొదటి అన్ని జనులకు సువార్త చెప్పినవాడు, అన్ని జనులకు సువార్త చెప్పిన వ్యక్తి. అంటే చాలా ప్రాముఖ్యమైన పని. అక్కడ చెదిరిపోయిన వారిలో ఈ లూకియా కూడా ఉన్నాడు. వెళ్ళి నిరుత్సాహపడలేదు, కానీ సువార్తను చెప్పాడు. ఎవరికి? దేవుణ్ణి ఎరగని బిడ్డలకి, దేవుణ్ణి ఎరగని వారికి. చూడండి, అపొస్తల కార్యములు 11వ అధ్యాయము 20వ వచనం మనం చదివితే మనకు అర్థమవుతుంది. కుప్రీయులలో కొందరును కురేనీయులలో కొందరును వారిలో ఉండిరి. వీరు అంతియోకియాకు వచ్చి గ్రీసు దేశపు వారితో మాట్లాడుచు ప్రభు అయిన యేసును గూర్చిన సువార్త ప్రకటించిరి. ఎవరు వీళ్ళు? కురేనీయులు ఉన్నారు, అంటే లూకియా వారితో ఉన్నాడు. అన్ని జనులకు సువార్తను ప్రకటించాడు. జాగ్రత్తగా వినాలి ప్రియదేవుని బిడ్డలారా. ఆ తర్వాత మన యేసు, ఇది చాలా ప్రాముఖ్యం. ఎవరు ఈ మన యేసు అంటే హేరోదుతో కూడా ఒకే కుటుంబం, ఒకే ఇంట్లో ఉండి పెంచబడిన వ్యక్తి హేరోదుతో. ఈయన 12వ అధ్యాయంలో పేతురుని చెరసాలలో బంధించి చంపాలనుకున్న హేరోదు కాదు. ఈ హేరోదు ఎవరు అంటే యేసుక్రీస్తు జీవించిన కాలములో పరిపాలించిన వాడు. యేసుక్రీస్తు జీవించిన కాలములో పరిపాలించిన హేరోదీన. అంతేకాదు, ఈ హేరోదు బాప్తిసమిచ్చు యోహాను యొక్క తలను కొట్టించిన వ్యక్తి, తలను నరికించిన వ్యక్తి. ఈ హేరోదు తన సహోదరుడి యొక్క భార్యను తన భార్యగా చేర్చుకున్న వ్యక్తి. అంటే చాలా వ్యతిరేకమైన వాడు, క్రూరుడు, కఠినమైన హృదయం కలిగిన వాడు. అంతేకాదు, యేసుక్రీస్తుని శిలువ శ్రమలలో శ్రమ పెట్టిన వ్యక్తి.
అవమానించిన వ్యక్తి, హేళన చేసిన వాడు ఈ హేరోదు. మరి ఈ హేరోదుతో మన యేసు అనే వ్యక్తి కూడా కలిసి ఒకే కుటుంబంలో పెరిగారు. కానీ ఈ హేరోదుకున్న మనస్తత్వం వేరు, మన యేసుకున్న మనస్తత్వం వేరు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కొందరు కలిసే జీవిస్తారు, కానీ కొంతమంది హృదయాలు కఠినంగా ఉంటాయి, క్రూరంగా ఉంటాయి, వారితోనే ఉంటారు. కానీ కొంతమంది చాలా సున్నితంగా ఉంటాయి, దేవుణ్ణి ఆనందింపజేసే విధంగా ఉంటాయి. మన యేసు అనే వ్యక్తి దేవుణ్ణి ఆనందింపజేసే వ్యక్తిగా ఉన్నాడు. హేరోదు యేసుక్రీస్తు ఈ భూమి మీద ఉన్నప్పుడు శ్రమ పెట్టిన వ్యక్తిగా ఉన్నాడు. ఈయన క్రీస్తు పూర్వం 4వ సంవత్సరం నుంచి క్రీస్తు శకం 39వ సంవత్సరం వరకు ఈయన పరిపాలించాడు. మరి హేరోదు అనే పేరు ఎప్పటి నుంచో ఉంది కదా అని మనందరికీ అనుమానం రావచ్చు, వస్తుంది. ఇక్కడ హేరోదు కంటే కూడా చతుర్థాధిపతి, ఇక్కడ రాసి ఉంది చూడండి, చతుర్థాధిపతి అయిన హేరోదు అంటే ఇది ఒక బిరుదు. రోమా సామ్రాజ్యం వాళ్ళు ఆ ఉన్న రాజ్యాన్ని 4 భాగాలు చేస్తారు. 4 భాగాల్లో నలుగురిని పరిపాలనకు తీసుకుంటారు. వాళ్ళందరికీ ఆ పరిపాలన చేసే ప్రతి ఒక్కరికి హేరోదు అనే బిరుదు ఉంటుంది. ఆ రీతిగానే ఈయనకి ఆ బిరుదు వచ్చింది. కానీ నిజంగా అందరూ ఒకడైతే కాదు. మీరు గమనించాలి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు అర్థమయ్యే మనసును దయచేయను గాక. ఆమేన్. సో మరి అటువంటి క్రూరుడు, అటువంటి వ్యక్తి స్నేహంతోనే ఆ వ్యక్తితోనే కలిసి జీవించిన మన యేసు ఇక్కడ ఎక్కడున్నాడు? అంతియొకయ సంఘములో ఒక చక్కటి ప్రవక్తగాను, బోధకుడుగాను, మంచి ప్రార్థనాపరుడుగాను ఎదుగుతూ ఉన్నాడు, సువార్తికుడుగా ఎదుగుతూ ఉన్నాడు. అంతియొకయ ఒక మంచి, ఒక గొప్ప సంఘముగా ముందు ముందు ఎదుగుతూ ఉంది. అంతియొకయలో ఉన్న సంఘము అనేక మందిని సువార్తికులను, బోధకులను, ప్రవక్తలను మిషనరీలుగా పంపించిన సంఘముగా బలపరచబడింది. దానిలో ఒక ప్రాముఖ్యమైన వ్యక్తిగా ఉన్నాడు మన యేసు. హల్లెలూయా. అందరం చెప్దాం హల్లెలూయా. మరి ఆ వ్యక్తితోనే స్నేహం చేసిన వాడు హేరోదు. ఆ హేరోదు చాలా కఠినమైన వాడు.
చాలా కఠినమైన. చూడండి, బాప్తిసం ఇచ్చి యోహాను తలని కొట్టించాడు. ఎందుకు కొట్టించాడు తెలుసా మీకు? ఎందుకు నరికించాడు తలని? బాప్తిసం ఇచ్చి యొక్క యోహాను యొక్క తలని ఎందుకు కొట్టించాడు, ఎందుకు నరికించేశాడంటే, ఒకరోజు హేరోదు యొక్క పుట్టినరోజు వచ్చింది. ఏ రోజు? ఏ రోజు చెప్పండి? బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాడు రాజ్యంలో. రాజ్యంలో సెలబ్రేషన్ చేసుకుంటున్నాడు. అప్పుడు ఇతని సహోదరి భార్యను ఈయన భార్యగా చేసుకున్నాడు. ఆల్రెడీ హేరోదు యొక్క సహోదరుడు యొక్క భార్యను ఈయన భార్యగా కోటలోకి తెచ్చిపెట్టుకున్నాడు. ఇది తప్పు అని బాప్తిసమిచ్చు యోహాను గద్దించాడు. నువ్వు చేస్తున్న తప్పు హేరోదు అని అంటే ఏదో కేసు మీద తీసుకొచ్చి సెరసాల్లో వేశాడు. బాప్తిసమిచ్చు యోహాన్ని సెరసాల్లో ఉన్నాడు, జైల్లో ఉన్నాడు. ఆ టైంలో ఈయన పుట్టినరోజుకి ఈయన సహోదరుడు యొక్క భార్య కుమార్తె డ్యాన్స్ వేయడానికి వచ్చింది, రాజుగారిని ఆనందింపజేయటానికి, బాగా డ్యాన్స్ వేయటానికి. అప్పుడు అన్నాడు, ఆమె బాగా డ్యాన్స్ చేసేవారికి చాలా సంతోషం వేసి హేరోదుకి, నువ్వు ఏది కావాలంటే అది ఇస్తాను, ఈ రాజ్యంలో సగమైన నీకు ఇస్తాను, ఏం కావాలో కోరుకో, నేను సంతోషంగా ఉన్నాను ఈ పూట అని అంటే, ఆమె పరిగెత్తుకుంటే వెళ్ళి అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మమ్మ రాజుగారు నన్ను ఏం కావాలో కోరుకోమంటున్నాడు, కోరుకోమంటావా, ఏం కోరుకోమంటావు అంటే, ఆమె బాగా ఆలోచించి, నేను రాజుగారు కలవకుండా మమ్మల్ని అంతరాయపరుస్తున్న వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఆయన బాప్తిసమిచ్చి యోహాను ఇక్కడే ఉన్నాడు, ఆ అడ్డు తొలగించుకుంటే పోయిద్ది అని చెప్పి బాప్తిసమిచ్చు యోహాను యొక్క తల కావాలని కోరుకోంది. మనుషుల తల ఏం చేసుకుంటారు? ఏం చేసుకుంటారండి? చూడండి, ఒక మంచి చెప్పే వ్యక్తి యొక్క మరణాన్ని కోరుకుంది. తప్పుని ఎదిరించే ఒక వ్యక్తి మరణాన్ని కోరుకుంది. ఆ రీతిగా యోహాను యొక్క తలను కొట్టించేసాడు. ఆ రోజు బాధపడ్డాడు, భయపడ్డాడు కూడా హేరోదు, నాకేమవుతుందో అని భయపడ్డాడు. కానీ తప్పించుకోలేకపోయాడు. అందరి ముందు ఒప్పుకున్నాడు కదా, నీకేది కావాలో కోరుకో, నేను ఇచ్చేస్తాను అన్నాడు. ఒప్పుకున్నందుకు తప్పలేదు. మరి అదే వ్యక్తితో స్నేహం చేసిన వాడు, అదే వ్యక్తితో అదే ఇంట్లో పెరిగిన మన యేసు అయితే యేసు క్రీస్తు సువార్త కొరకు చనిపోవటానికి కూడా ముందుకు వస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ నీ పక్కనున్నవాడు భయంకరమైన చెడు పనులు, చెడు వ్యసనాలతో ఉన్నప్పటికీ నువ్వు అతని వలె మారటం కాదు, కానీ నీవు నీ యేసు వైపు చూస్తూ ఓ మంచి గుణగణంలో ఎదిగేవాడిగా ఉండాలి. మన యేసు ఆ రీతిగా అంతియొకయ సంఘంలో ఓ బలమైన సువార్తికుడిగా, ఓ బలమైన బోధకుడుగా, ఓ బలమైన ప్రవక్తగా ఎదుగుతూ ఉన్నాడంట. చూడండి, 2, 3 వచనాలు ఒకసారి చదువుదాం. 2, 3 వచనాలు.
వారు ప్రభువును సేవించుచు
వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచని వారితో చెప్పెను.
ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ నేను బర్నబాను పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచు.
అంతటా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి.
ఉపవాసం వారి మీద వారిని
చూడండి, ఇక్కడ ఆ సంఘములో ఏం జరుగుతుంది? అంతియొకయలో ఉన్న సంఘములో ఏం జరుగుతుంది? ప్రార్థన జరుగుతుంది. ఎటువంటి ప్రార్థన? ఆసక్తితో కూడిన ప్రార్థన, ఉపవాస ప్రార్థన. నిరంతరం వాళ్ళు ప్రార్థన చేసేవాళ్ళు. ప్రతి క్రైస్తవుడు సంఘములో ప్రార్థన చేసేవాడిగా ఉండాలి. ఎప్పుడైతే క్రైస్తవుడు ఆసక్తితో ప్రార్థన చేస్తూ ఉంటాడో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తూ ఉంటాడు, సంఘాన్ని బలపరుస్తూ ఉంటాడు. అంతేకాకుండా సంఘములో ఇంకా ఏం కావాలో, ఏం చేయాలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియచేస్తూ ఉంటాడు. ప్రియదేవుని బిడ్డలారా, మరి ఈ ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఏకీభవించి చేసే ప్రార్థనలో సంఘముగా మనం కూడుకోవాలి. అంతియొకయ సంఘములో వారు ఏకమై ఎప్పుడు ఉపవాస ప్రార్థనలు చేసేవాళ్ళట. ఎప్పుడైతే వారు ఉపవాస ప్రార్థన చేస్తూ ఉన్నారో పరిశుద్ధాత్మ దేవుడు వారిని దర్శించాడు. హల్లెలూయా. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో పనిచేయాలి. పరిశుద్ధాత్మ దేవునితో మనం నింపబడాలి. పరిశుద్ధాత్మ పూర్ణులుగా మనం జీవించాలి. పరిశుద్ధాత్మ మన మీదకి వస్తున్నప్పుడు మనం శక్తిని పొందుకుంటాం. ఆ శక్తి మనల్ని దేవుని వైపు మళ్ళిస్తుంది. దేవుని స్వార్థ విషయంలో, దేవుని నీతి విషయంలో ఆసక్తులుగా జీవించడానికి సహాయం చేస్తుంది. ఎవడైనాను క్రీస్తునందు ఉన్నాడలా వాడు నూతన సృష్టి. పాతవన్నీ పోతాయి, మన జీవితం అంతా క్రొత్తగా ఉంటుంది. మరి ఈరోజు చాలామందికి ఇంకా పాతగానే ఉండటానికి కారణం వారిలో ఏం లేదంటే ప్రార్థన. ప్రార్థన అత్యధికంగా నీ వ్యక్తిగతంగా, సంఘముగా ఉపవాస ప్రార్థనలో ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. యోవేలు అంటాడు కదా, మరి అంత్యకాలములో అందరి మీదకి పరిశుద్ధాత్మ వస్తుందంట. ప్రజలందరూ దేవుని ఆత్మతో నింపబడతారంట. అంటే అప్పుడు తారతమ్యం లేదు, వీరే ప్రత్యేకించబడిన వారని కాదు, అందరి మీద దేవుని ఆత్మ నింపబడుతుంది. యవనస్తులు ప్రవచనాలు మాట్లాడతారంట, యవనస్తులు దర్శనాలు కలలు చూస్తారంట. వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా అటువంటి గొప్ప పరిశుద్ధాత్మతో నింపబడే సంఘంగా ఉండాలి. హల్లెలూయా. ఆసక్తులై ఉండాలి, పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూసేవారిగా ఉండాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలాన్ని పొందుకుంటారు. మొక్కుబడిగా సమయం ఏదవుతుంది, కాసేపు వెళ్ళి కూర్చుని వచ్చేద్దాం, మన డ్యూటీ అయిపోతుంది, మన పని అయిపోతుంది అనుకుంటే ప్రార్థనకు వస్తే నీ జీవితంలో ఏమాత్రం క్రొత్తదనం ఉండదు. ఒక భక్తుడు రాస్తున్నాడు, నేను నా జీవించిన దినాల్లో నేను జీవిస్తూ ఉన్నప్పుడు ఇప్పటికి 100 సార్లు నేను బైబిల్ చదివేశాను, కానీ ఇప్పుడు మరలా చదువుతుంటే ఇంకా నూతనంగా ఉందంట. ఆ బైబిల్లో ఉన్న ఆ వాక్యంలో ఉన్న మధురం ఇంకా నూతనంగా అనిపిస్తుంది. కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు అతనికి ఆ నూతనమైన ఆత్మనిస్తూ ఉన్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుని నింపుదలలో మనం ఉన్నప్పుడు మనలో ఆసక్తి ఉంటుంది. హల్లెలూయా. అంటే పరిశుద్ధాత్మ అంటే ఎప్పుడు అదేదో కరెంట్ లాగా వచ్చి వెళ్ళిపోయేది కాదండి. కరెంట్ వల్లే వచ్చి వెళ్ళిపోయేది కాదు. నువ్వు ప్రార్థన నిరంతరం చేయాలి, ఆత్మపూర్ణుడిగా ఉండాలి. హల్లెలూయా. నేను అక్కడ దేవుని ఆత్మతో నింపబడ్డానండి అంటే నింపబడ్డావు అయిపోయిందా? కాదు కాదు. దేవుని ఆత్మతో నింపబడ్డప్పుడు ఆత్మపూర్ణుడిగా మనం జీవించాలి. బహుశా ఇంకా నీకు ఆ గ్రహింపు రాకపోతే ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. ఇక్కడ చూడండి, ఈ సంఘంలో ఏం జరుగుతుందంటే ప్రార్థన అత్యధికంగా చేస్తున్నారు, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారంటాడు. అప్పుడు పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చి ఏమంటుందంటే, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని ప్రత్యేకపరచండి. సంఘములో ఏం చేయాలో, ఎలా పరిచర్య చేయాలో, ఏ విధంగా ఎవరిని ఏ పరిచర్య కొరకు వినియోగించుకోవాలో పరిశుద్ధాత్మ దేవుడు వివరంగా తెలియజేస్తాడు. ఎప్పుడు? మనందరం ఆసక్తులై ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు. హల్లెలూయా. అందరం చెప్దాం హల్లెలూయా. అటువంటి ప్రార్థనా జీవితం మనందరికి ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా.
ఉత్సాహంతో ప్రార్థన చేయాలి, ఉపవాసంతో ప్రార్థన చేయాలి, మొక్కుబడిగా చేసే ప్రార్థన విడిచిపెట్టాలి, ఆసక్తులై ప్రార్థన చేయాలి. ఆమేన్. వెంటనే ఆ మాటకు వారు లోబడ్డారు. వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. వెంటనే మళ్ళా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిన మాటకు లోబడ్డారు. ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వాళ్ళ మీద చేతులుంచి సంఘము నుంచి వారిని ప్రత్యేకంగా మిషనరీలుగా పంపించి వేశారు. హల్లెలూయా. చూడండి, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మనలో తీసుకొచ్చే విధేయత, దేవుడు మనలో తీసుకొచ్చే ఆ గొప్ప మధురమైన అనుభూతి. సంఘం విస్తరిస్తూ ఉంది. సౌలుని బర్నబాను ప్రత్యేకంగా మిగిలిన వారందరూ చేతులుంచి ప్రార్థన చేసి పంపిస్తూ ఉన్నారంట. చూడండి 4వ వచనం, కాబట్టి వీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారే. ఎవరి చేత పంపించబడ్డారు? పరిశుద్ధాత్మ చేత. హల్లెలూయా. ఈరోజు చాలామంది సేవ పరిస్థితిలో నేను వెళ్ళిపోయాను, అక్కడికి వెళ్ళిపోయాను, ఎక్కడికి వెళ్ళిపోయానంటే ఇష్టానుసారంగా వెళ్ళిపోవటం కాదు. పరిశుద్ధాత్మ ద్వారా పంపించబడాలి మనం. దేవుని ఆత్మ చేత సంఘము ద్వారా పంపించబడాలి. అప్పుడు మనం దీవించబడతాం, పరిచర్య అంతకంతగా అభివృద్ధి చెందుతుంది. చూడండి, పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారి సెలూయకను వచ్చి అక్కడి నుండి ఓడ ఎక్కి కుప్రకు వెళ్ళారంట. చూడండి, అంతియొకయకు సెలూయకు వాడరే ఉంది, అదే పట్టణం. అంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే వైజాగ్ పెద్దలాగా, లేకపోతే మచిలీపట్నం అలాంటిది ఒక బీచ్ పక్కన ఉండేది, ఒక మంచి టౌన్. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారంటే ఆ మధ్యధరా సముద్రం, అది మధ్యధరా సముద్రం నుంచి దాటి కుప్రాకి వెళ్ళారంట. కుప్రాలో ఒక ద్వీపానికి వెళ్ళారు, ఒక ద్వీపం. అక్కడ చెప్పారు కదా, వాడ ఎక్కి సెలూయకు వచ్చి అక్కడి నుంచి కుప్రా అనేది ఒక ద్వీపం. అంటే మధ్యలో ఉంటుంది ఆ దీవి, చుట్టూ నీరు ఉంటుందన్నమాట. ద్వీపం అంటారు. అక్కడికి సువార్త పని మీద వెళ్ళారు. వాస్తవానికి ఆ ద్వీపం, ఆ కుప్ర ఎవరిది అంటే బర్నబా యొక్క పుట్టిన ఊరు. చూడండి ఒకసారి బైబిల్లో ఆ వచనాన్ని మీకు నేను చూపిస్తాను. అపొస్తలుల కార్యం 4వ అధ్యాయం చూద్దాం. బైబిల్లో ఉన్న వారు తీయండి. అపొస్తలుల కార్యం 4వ అధ్యాయం 36వ వచనం ఒకసారి చదవండి.
కుప్రలో పుట్టిన లేవీయుడగు యోసేపు
కుప్రాలో పుట్టిన లేవీయుడగు యోసేపు.
అను ఒకడుండెను.
అపొస్తలులు హెచ్చరిక పుత్రుడు
హెచ్చరిక పుత్రుడు అని పేరు పెట్టారు. ఆయనే బర్నబా.
బర్నబా అని పేరు పెట్టి
బర్నబా యొక్క సొంత ఊరు, పుట్టిన ఊరు అది. అక్కడికి సౌలు బర్నబా వెళ్ళారు. మరి వారితో ఎవరున్నారు చూడండి అక్కడ ఐదవ వచనం చదువుదాం.
వారు
వారు సలమిలో ఉండగా యూదుల సమాజ మందిరము దేవుని వాక్యం ప్రచురించుచుండిరి. యోహాను వారికి ఉపచారము చేయువాడై ఉండెను. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా వీళ్ళకి అలవాటు ఏంటంటే ఎక్కడ సునగోగిస్తున్నాయో, అంటే సమాజ మందిరాలు ఎక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్ళి దేవుని వాక్యాన్ని ప్రకటించడం వాళ్ళకి అలవాటు అయిపోయింది. వాళ్ళు ఖాళీగా ఉండరు. వాళ్ళు మార్కెట్ ప్లేస్లోకి వెళ్ళినా, నలుగురు కూర్చున్న ప్లేస్లోకి వెళ్ళినా దేవుని వాక్యాన్ని ప్రకటించడమే వారి పని. వాక్యం ఏంటి నా ప్రియ దేవుని బిడ్డలారా, మనందరం అటువంటి మిషనరీస్గా ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా యేసుక్రీస్తుని గురించి మాటలు చెబుతూ ఉండాలి మనం. లేకపోతే నీ జీవితం ఎలా మారిందో మాటలు చెబుతూ ఉండాలి. ఆ సువార్తను మనం తెలియచేస్తూ ఉండాలి. వీళ్ళకి అలవాటు ఏంటంటే ఏ ఊరైనా వెళ్ళని ఎక్కడ సమాజ మందిరాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి వాక్యాన్ని ప్రకటిస్తారు. సో వీరితో పాటు అక్కడే ఆ 12వ అధ్యాయం మీరు చివరి వచనం ఒకసారి చదివితే, 12వ అధ్యాయం చివరి వచనం, అతడు కాదు కాదు బర్నబాయు సౌలును తన పరిచర్య నెరవేర్చిన తరువాత మార్కు అను మారు పేరు గల యోహానును వెంట పెట్టుకుని యెరూషలేము నుండి తిరిగి వచ్చాడు. అంటే మార్కు అనే మారు పేరు గల యోహాను ఇతను ఈ బర్నబాకి సౌలుకి పరిచర్య చేసేవాడు, ఉపచర్య చేసేవాడు. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, కొంతమంది బోధకులుగా కొంతమంది ప్రవక్తలుగా ఉంటే వారి దగ్గర పరిచర్య చేసే బిడ్డలు కూడా ఉన్నారు. పరిచర్య చేసే బిడ్డలు. ఈరోజు మనం అటువంటి పరిచర్యలో ఉండాలి. ఈ పరిచర్య చేయాలంటే అది అంత సామాన్యమైన విషయం అయితే కాదు, కానీ తను తగ్గించుకోవాలి అంటే నువ్వు ప్రార్థనా పరుడుగా ఉండాలి. ఆ ప్రార్థనలో నీ పరిశుద్ధాత్మ బోధిస్తుంది, ఇక్కడ నేర్చుకో, అక్కడ పనిచేయి, ఈ పని చేయి. మనలో ఆ తగ్గింపు వస్తుంది. చూడండి, యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ పూర్ణుడు కాబట్టి ఆయన లేచి ఏం చేశాడు? శిష్యుల యొక్క పాదాలందరి కడిగి తుడుస్తూ ఉన్నాడట. ఎంత తగ్గింపు, ఎంత తగ్గింపు! మనుషులు శిష్యుల యొక్క పాదాలు కడిగటమే కాదు, తుడిచాడు. మనం ఆ ప్రార్థన కలిగి ఉండాలి ప్రియదేవుని బిడ్డలారా. అప్పుడే మనం పరిచర్య చేయగలం. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది పరిచర్య చేయటానికి కానీ పరిచర్య చేయించుకోవడానికి కాదు. ఆమేన్. ఆయన అంటాడు, నేను సేవ చేయటానికి వచ్చాను కానీ మీ చేత సేవ చేయించుకోవడానికి రాలేదు.
ఈరోజు కొద్దిగా మనకి ఏదన్నా ఘనత ప్రారంభమైతే ఏం చేస్తున్నామంటే పని చేయించుకునేవారిగా ఉంటుంది. యేసుక్రీస్తు శిష్యుల వైపు మనం చూస్తుంటే, యేసుక్రీస్తు సేవకుల వైపు, మిషనరీస్ వైపు మనం చూస్తుంటే వాళ్ళు పరిచర్య చేశారు, తగ్గించుకుని పరిచర్య చేశారు. నాకు తెలిసి ఒక మిషనరీ చాలా కాలం కిందట ట్రైన్లో వెళ్తూ ఉంటే ఎవరు ఏదో ఒకటి చేయాలి, నేను దేవుని బిడ్డగా ఎక్కడికి వెళ్ళినా నేను ఏదో ఒకటి చేయాలి సేవ. ఆయన టాయిలెట్కి వెళ్ళాడు, వాష్రూమ్కి వెళ్ళాడు. చాలా డర్టీగా ఉందంట వాష్రూమ్. ట్రైన్లో వాష్రూమ్స్ ఎలా ఉంటాయి, టాయిలెట్స్ ఎలా ఉంటాయి, చాలా అశుభ్రంగా ఉంటాయి. నేను ఇక్కడ ఏదో ఒకటి చేయాలి, ఏం చేయాలి? టాయిలెట్ అంతా క్లీన్ చేసి నీట్గా చేసి వచ్చాడు, శుభ్రంగా కడిగేసి, దేవా నేను శుభ్రం చేశాను అని చెప్పి హ్యాపీగా వచ్చి కూర్చున్నాను. అంటే మనం ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఏమవ్వాలంటే క్లీన్ అయిపోవాలి, శుభ్రం అవ్వాలి. ఎందుకంటే యేసుక్రీస్తు పాపముతో నిండి ఉన్న మన హృదయాలను ఆయన పరిశుద్ధ రక్తము ద్వారా కడిగివేశాడు. హల్లెలూయా. ఆ రక్తముతో కడగబడిన నీవు నేను కూడా ప్రార్థన చేస్తూ పరిశుద్ధాత్మతో నింపబడితే మనం ఎక్కడికి వెళ్ళినా అన్నిటినీ శుభ్రం చేసేవారిగా, చీకటిని తోలివేసి వెలిగించేవారిగా మారుతాం. అట్టి కృప దేవుడు మనకి దయచేయాలి. సౌలుకి, బర్నబాకి, లూకియాకి, మన యేసుకి దయచేసిన దేవుడు మనందరికీ దయచేయాలి. మనం కూడా రాబోయే దినాల్లో ఒక మంచి మిషనరీలుగా యేసుక్రీస్తుని ప్రతిబింబించే వ్యక్తులుగా ఉండాలని ప్రభు పేరిట తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తుంది. దేవుడు మనందరం దీవించును గాక. ఆమేన్.